ఒకసారి చూడు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, చూడు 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 చూడు, చూసావా అని మొహం తిప్పుకునే అంత చనువు కావాలి. దగ్గరికి రా, నీకు సీక్రెట్ చెప్పాలి అని దగ్గరికి పిలిచి చెవిలో I love you అని చెప్పే అంత చనువు కావాలి. వాట్సాప్లో గొడవాడుకుంటూ ఇన్స్టాగ్రామ్లో రొమాంటిక్ రీల్స్ షేర్ చేసే అంత చనువు కావాలి. బేసికలీ ప్రేమని చూపించే అంత చనువు కావాలి. ఇస్తావా? చవితి నాడు చంద్రుడిని చూడకూడదు అంటారు. ఎందుకంటే అప్పుడెప్పుడో చంద్రుడు వినాయకుడి మీద నవ్వాడని, హేళన చేశాడని కథలో ఉంది, వాళ్ళు విన్నా. కానీ చెప్పు, చంద్రుని అంటే చాలా కంఫర్టబుల్గా ఇవాళ ఒక్కరోజు అవాయిడ్ చేసేస్తున్నావు, కానీ నిన్ను ప్రతిరోజు హేళన చేసేవాళ్ళు, కావాలని హర్ట్ చేసేవాళ్ళు, నీ గురించి తక్కువగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళని అవాయిడ్ చేయగలవా? వాళ్ళని దూరం పెట్టగలవా? చంద్రుడిని ఒక్కరోజు అవాయిడ్ చేయటం కాదు, అలాంటి వాళ్ళని ఫర్ ఎవర్ నీ లైఫ్ నుంచి అవాయిడ్ చేసే. Don't be with someone who put you down. పదేళ్ల ప్రియాంకకి వాళ్ళ అమ్మ ఒక రాయి ఇచ్చింది. ఇచ్చి, ఇది ఏం చేసినా పగలదు, కానీ దీన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. ఆ రాయి పట్టుకుని ప్రియ అందరికీ చూపించడం మొదలుపెట్టింది. చూడు అమ్మ ఇచ్చింది, ఇది ఏం చేసినా పగలదంట, వెరీ స్ట్రాంగ్ అంట అని. తన ఫ్రెండ్, మీ అమ్మ చెప్పింది నిజమో కాదో తెలుసుకోవాలంటే ముందు మనం ఇది పగలు కొట్టడానికి ప్రయ ప్రయత్నించాలి అని చెప్పింది. ప్రియాంక నేను అలా చేయను, వద్దు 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 అని అంతే. తన ఫ్రెండ్, లేదు ఒక్కసారి ఆగు, ఇలా ఇవ్వు అని పట్టని కింద విసిరేసింది. అది పగలలేదు. ప్రియాంక ఏమో చూసావా పగలలేదు, ఇంకొదిలేసి ఇంకొదిలేసి అంతే. తన ఫ్రెండ్ ఇంకా, ఏ నేను కొంచెం గట్టిగానే విసిరాను, గట్టిగా విసరలేదు అని చెప్పి దాన్ని అన్ని విధాల విసరడం మొదలుపెట్టింది. దాని మీద క్రాక్స్ రావడం మొదలయ్యాయి. పెద్ద హ్యామర్ వేసి కొట్టింది, టైర్ కింద పెట్టింది, కార్ టైర్ కింద. ఫైనలీ అది పచ్చడైపోయింది. చూసావా మీ అమ్మ వాళ్ళు చెప్పింది అబద్ధం అని తన ఫ్రెండ్ చెప్పింది. బేసికలీ ఆ రాయి మన రిలేషన్షిప్స్. అది యాక్చువల్లీ అంత ఈజీగా పగిలే విషయాలు కాదు, కానీ ఇది పగులుతుందా పగలదా అనే క్యూరియాసిటీలో తగలపెట్టేసుకుంటూ ఉంటాం. Stop testing your relationship. It's fine, it's doing good. ఎప్పుడు చూడు ఇమోషనల్గా మాట్లాడుతూ ఉంటావు, ఒకసారి కూడా లాజికల్గా ఆలోచించలేవా అని అడిగే వాళ్ళకి ఒక క్వశ్చన్ అడగాలనుంది.
టూ రైల్వే ట్రాక్స్ ఉన్నాయి, ఓకే, పక్క పక్కన. ఒక దాని మీద ఒక ఐదుగురు వర్క్ చేస్తున్నారు అండ్ ఒక దాని మీద ఒక మనిషి నించున్నారు. బ్రేక్ లూజ్ అయిన ఒక ట్రైన్ అదే వైపుగా ఫుల్ స్పీడ్లో వస్తుంది. నీ చేతిలో అది ఏ ట్రాక్లో వెళ్ళొచ్చు అనే పవర్ ఉంది. నువ్వు ఏ ట్రాక్ మీద పంపిస్తావు? లాజికల్గా ఆలోచిస్తే నలుగురు చావటం కన్నా ఒకళ్ళు చావటం బెటర్ అనిపించి అటువైపు తిప్పేస్తావు, రైట్? ఆ ఒకళ్ళు ఉన్న వైపు. ఇప్పుడు ఆ ఒకళ్ళు మీ అమ్మ అయితే, మా అమ్మ బ్రతకాలి, ఆ నలుగురు చచ్చినా పర్వాలేదు అని ట్రైన్ అటువైపు తిప్పేస్తావు. Now tell me, అది లాజికల్ డెసిషనా? కాదే, ఎమోషనల్ డెసిషన్. మనం లైఫ్లో తీసుకునే ప్రతి డెసిషన్లో ఎమోషన్ ఒక వెరీ బిగ్ వాల్యూ ఇస్తుంది. You know it stands to be very important. So లైట్గా తీసుకోకు. ప్రతి డెసిషన్ నీ లాజికల్ సైడ్ని ఎంత కన్విన్స్ చేస్తుందో నీ ఎమోషనల్ సైడ్ని కూడా అంతే కన్విన్స్ చేస్తేనే డెసిషన్స్ తీసుకో, సరేనా? ఉత్తినే లేవు ఎమోషన్స్, వెరీ ఇంపార్టెంట్. చిట్టి ఎలుక వినాయకుడి భారాన్ని అసలు ఎలా మోస్తుంది అని నీకు ఎప్పుడు డౌట్ రాలేదా? వినాయకుడు ఆ చిట్టి ఎలుక ఎంత భారాన్ని అయితే మోయగలదు అంతే భారంగా తన శరీరాన్ని చేసుకుంటాడంట, ఈజీగా మోసుకెళ్ళేలా. ఇది నీకెందుకు చెప్తున్నానంటే, చాలాసార్లు నీ జీవితంలో వచ్చే కష్టాలు చాలా బరువుగా నీకు అనిపించవచ్చు, చాలా పెద్దగా నీకు అనిపించవచ్చు. బట్ నువ్వు మోయగలిగే అంత భారాన్ని మాత్రమే ఆ దేవుడు నీ భుజాలపై వేస్తాడు. Trust that. నువ్వు ఏ ప్రాబ్లంనైనా ఈజీగా మోసేయగలవు. బోలో గణపతి బప్పా మోరియా.